నాకు కూడా వస్తాయి అలాంటి మాటలు, కానీ నేను భయపడుతున్నా ఎవరేమన్నా ఏమన్నా అనుకుంటారేమో అని. లేకపోతే నేను కూడా పిచ్చి పిచ్చి అయ్యే వస్తాయి నాకు కూడా బూతులే. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళం కదా, తగ్గేదేలే అంటాం. పల్లెటూరు భాష మొదలు పెడితే తగ్గేదిలే అన్నట్టు పోతుంది. పో, నువ్వే పెద్ద మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చింది దానివి. అవునవును, నిన్ననే పోయింది. పన్ను పన్ను ఓడిపించుకోవడానికి ఫైనల్ ట్రీట్మెంట్ తీసుకుంటే మా చెల్లెకి పిచ్చిలేసినట్టుంది. శ్రీశైలం, నేను కూడా శ్రీశైలం గారు అని వేరేగా లెక్క అనొచ్చు, కానీ మీరేమన్నా ఫీల్ అవుతారేమో అని అనట్లేదు నేను. ఈ పోరగాళ్ళకు మెంటల్ బాగా ఎక్కువైంది అక్క. అవునా, ఎందుకంట? 3 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, కొంచెం మెసేజ్ చేయండి ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ వచ్చేస్తుందండి, లైక్ చేయండి. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయి, అవి కూడా నొక్కుతూ ఉండండి ప్లీజ్ నా కోసం. శ్రీశైలం, ఓ శ్రీశైలం పోవడం లైక్ చేసినావా చేయలేదా? నేను కూడా అంటున్నా. సప్న చెల్లి, అరే నువ్వు కూడా నా వెంబటి మెంటల్ హాస్పిటల్ నుండి పారిపోయి వచ్చినావు కదరా నా వెనకాల. ఎప్పుడు పోయిరు అసలు పిచ్చి ఆసుపత్రికి మీరు? చిక్కుడుగా అక్క. Okay okay. ఓ సప్న, మధును కూడా రమ్మను లైవ్కి. మధుని తీసుకురా పోయి లైవ్కి. మధును, పండు తమ్ముడిని, భరత్ తమ్ముడిని వీళ్ళందరినీ తీసుకురా రాదు. ఆ పోరగాళ్ళందరినీ లైవ్లోకి పట్టుకురా, కొంచెం సపోర్ట్ చేస్తారు. నిన్న శ్రీశైలం ఏమన్నాడు తెలుసా? అసలు ఎవరు నువ్వు నాకు తెలియదు అంటున్నాడు. అవునా? నేను ఏమన్నాడు అనుకున్నావు? లైవ్లో ఎవరు లేకపోతే బోర్ కొడుతుంది, నేను మా సప్న లైవ్కి వెళ్ళిపోతా, మా రాక్షసి తిరుగుతుంది నేను లైవ్ లేకపోతే అంటుంది. అంటే నా గురించి ఏమన్నది మా చెల్లి అని చెప్పిన. అయినా కూడా ఎవరు లేరు నీ లైవ్లో, నాకు బోర్ కొడుతుందని నేను పోతా అని అన్నాడు. ఆయన ఒక్కడే వచ్చే బదులు ఇంకొక ఇద్దరు ముగ్గురిని పట్టుకొని రావచ్చు కదా శ్రీశైలం. నీ అసలు ఎవరు నువ్వు నాకు తెలియదు అంటున్నాడు. ఓ సప్న, నిన్ను ఎవరో తెలియదు అంటున్నాడు, నువ్వంటే ఎవరికి తెలియదంట. తేజ ఫోన్ ఒకసారి ఇక్కడ. వెంకట్ కూడా లైవ్ పెట్టిండు. వెంకట్ ఎవరు? అది మన టీడీపీ తమ్ముడు పెట్టిండా లైవ్? పెడతాడు పెడతాడు, ఎందుకు పెట్టాడు? నా లైవ్కి అయితే రాక చాలా రోజులు అయినా. నైట్ పోయినా ఆయన లైవ్కి, నేను తమ్ముడు లైవ్కి పోయి లైక్ ఇచ్చి కొద్దిసేపు ఉండి వచ్చిన.
ఆ ఫోన్ ఇక్కడ ఇతేజ్ అనేది నిన్నే కట్టె పట్టుకుంటే అప్పుడు గుర్తొస్తుంది అక్క ఇవ్వరా అని, ఎవరా అని. టిడిబి లైవ్ పెట్టాడు, పెట్టాను పెట్టాను అన్నాడు కదా అక్క మొన్న. పెట్టను అన్నాడు, అవును పెడుతున్నాడు. దినేష్ తమ్ముడు కూడా అట్నే అన్నాడు, పెట్టను అన్నాడు, పెట్టిండు. అన్ని మాటలు పోరగాళ్ళయి, నమ్మొద్దు మాటలు మనం. పోరగాళ్ళు బాగా ఎక్కువ చేస్తుర్రు. పెట్టను పెట్టను అనుకుంటూనే పెడతారు ఈ పోరగాళ్ళు. అస్సలు నమ్మొద్దా మనం ఆ పోరగాళ్ళ మాటలే నమ్మొద్దురా. శ్రీశైలం పోతున్నావు ఎందుకు? ఉండవా శ్రీశైలం లైవ్లో? అట్లా ఉరుకుతున్నావు ఎందుకు? జర ఆగరాదు, ఉరకకు జరా. ఓహో, మా సప్న చెల్లి కట్టె పట్టుకుంటూ నువ్వు ఉరుకుతున్నావా? వద్దొద్దు, నేనేం పట్టుకోలే కదా, నువ్వు నా లైవ్కి వచ్చినావు, మా సప్న చెల్లి లైవ్కి రాలేదు. నా లైవ్లో ఉన్నప్పుడు నేను కొడితే పోవాలి, మా చెల్లె కొడితే పోతావా? ఆమె లైవ్కి పోయినప్పుడు ఆమె కట్ట పట్టుకుంటే ఆమె లైవ్లోకి పోయినప్పుడు పో నువ్వు ఊరుకు. నా లైవ్కి వచ్చి నువ్వు ఉరుకుతా అంటే ఎట్లా? నేనేం కట్ట పట్టుకోలే, నేనేం కొట్టను, ఉండు అమ్మా పోతావు బాగానే. ఇక తెలివి బాగానే ఉంది శ్రీశైలంకి. ఏంది శ్రీశైలం గిట్ట చేస్తున్నావు? శ్రీశైలము ఉన్నావా? మెసేజ్ పెట్టుర్రు ఉంటే. మెసేజ్లు అయితే వస్తలేవు, మెసేజ్లు పెట్టుర్రు జరా. కొడతా అన్నది కదా, దొరకకుండా పరిగెత్తుతున్నారు. రండి స్వప్న గారు, నేను దొరకను.